హాయ్ అండి, బిగ్ బాస్ సీజన్ అయిపోయింది. ఖాళీగా ఉందామంటే నా మనసు ఒప్పుకోవట్లేదు. మీతో పాటుగా ఏదో ఒకటి డిస్కషన్ చేయాలి. మీరు మీరు పెట్టే కామెంట్లను చదువుతూ హ్యాపీగా కాలక్షేపం గడపాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఏ వీడియో అంటే బీబీ జోడీ సీజన్ టూ ఉంది కదా, ఆ సీజన్ టూలో ఎంతమంది డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తున్నారు, ఎన్ని జోడీలు పర్ఫార్మెన్స్ చేస్తున్నారు, వైల్డ్ కార్డుగా తనుజ వస్తుందా రావట్లేదా, వైల్డ్ కార్డుగా ఇంకెన్ని జోడీలు వస్తున్నాయి తనుజ రాకపోతే, ఒకవేళ తనుజ వస్తే ఎవరితో కలిసి జోడీగా వస్తుంది అనే దాని గురించి మాట్లాడుకుందాం. అదేవిధంగా ఈ సీజన్లో అంటే లాస్ట్ సీజన్ కంటే ఈ సీజన్ హైలైట్గా ఉండబోతుంది, ఎందుకు ఉండబోతుంది అన్న దాని గురించి కూడా మాట్లాడుకుందాం. మాట్లాడుకోబోయే ముందు ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం జోడీల గురించి మాట్లాడుకుందాం. అసలు జడ్జెస్ ఎవరు అని చూసినట్లయితే Shekar master, Sridevi గారు, Sadha గారు, వీళ్ళు ముగ్గురు జడ్జెస్, యాంకర్ ప్రదీప్. ఆల్రెడీ మీరు ప్రోమోలు చూసే ఉంటారు. ఇప్పుడు జోడీలు లేక అంటే జోడీలు ఎన్ని జోడీలు వచ్చినాయని డిస్కషన్ చేద్దాం. జోడీలలో ఫస్ట్ జోడీ వచ్చేసి Amardeep, Nainika. Amardeep లాస్ట్ సీజన్లో కప్పు కొట్టిండు జోడి, అంటే డ్యాన్స్ అలా వైఫ్తో వచ్చేసి కప్పు కొట్టడం జరిగింది. తర్వాత Nainika డ్యాన్సరు, ఆ అమ్మాయి వచ్చేసి మనకు సీజన్ ఎయిట్లో కూడా వచ్చింది. అప్పుడు నిఖిల్ నిఖిల్ విన్నర్ అయినప్పుడు ఆ సీజన్ ఎయిట్కి బిగ్ బాస్ షోకి రావడం జరిగింది. Nainika ఢీ షోలో కూడా పార్టిసిపేట్ చేసింది, మంచి డ్యాన్సరు. తర్వాత వీళ్ళిద్దరు జోడి అనుకోండి సూపర్గా ఉంటుంది అన్నట్టే కదా. ఇద్దరు Amardeep కూడా ఎక్కడ తగ్గడు, ఆ అమ్మాయి కూడా డ్యాన్సర్ కాబట్టి ఇద్దరు జోడి కూడా సూపర్గా వేస్తారని అర్థమవుతుంది. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ జోడి వచ్చేసి చేతు కీర్తి. వీళ్ళిద్దరిని అయితే నాకు తెలియదు, కీర్తి అయితే బాగానే డ్యాన్స్ చేస్తుంది, చేతు కూడా లా లాస్ట్ సీజన్లో కూడా డ్యాన్స్ చేసిండు, కాకపోతే ఫైనల్ దాకా రాలేదు, మధ్యలోనే ఎలిమినేషన్ అవ్వడం జరిగింది. నెక్స్ట్ థర్డ్ థర్డ్ జంట వచ్చేసి అంటే మూడో జంట వచ్చేసి Vishwa, Neha. వీళ్ళిద్దరూ ఆ సీజన్లో అంటే ఫస్ట్ సీజన్ కూడా వచ్చిర్రు వీళ్ళిద్దరూ. లాస్ట్ వరకు వచ్చేసి అంటే మన సెకండ్ పొజిషన్ వరకు వచ్చేసి వీళ్ళు రన్నర్ అప్గా వెళ్ళిపోవడం జరిగింది. అప్పుడు Neha వేయలేదు, నేహకు బదులు Naini Pavani వచ్చేసింది. Neha అంటే మధ్యలోనే ఏందో ప్రాబ్లం వల్ల Neha రాలేకపోయింది. Naini Pavani మన విశ్వగారితో డ్యాన్స్ చేసింది అన్నట్టు చివరి వరకు. ఇప్పుడు మళ్ళీ నేహతోనే డ్యాన్స్ షోకి రావడం జరిగింది. వీళ్ళిద్దరు జోడి బాగానే ఉంటుంది, Neha కూడా బాగానే డ్యాన్స్ చేస్తుంది, Vishwa కూడా బాగానే డ్యాన్స్ చేస్తాడు. ఇక నెక్స్ట్ వచ్చేసి నాలుగో జంట నాలుగో జంట వచ్చేసి మణికంఠను, మణికంఠ తెలుసు కదా మనకు, మణికంఠ డైలాగులు చాలా ఉన్నాయి. మణికంఠను ప్రియాంక జైన్. ప్రియాంక జైన్ అంటే Manas లవర్ అని చెప్పేసి అప్పుడు ఆ సీజన్లో వాళ్ళ మానస్తో పాటు వచ్చినటువంటి అమ్మాయి ప్రియాంక జైను. తర్వాత మణికంఠ, వీళ్ళిద్దరు ఒక జంట. ఈ ఐదో జంట వచ్చేసి శ్రీ శ్రీసత్య శ్రీసత్యను ఐదో జంట వచ్చేసి Sri Sathya, Arjun Kalyan Arjun Kalyan Sri Sathya వీళ్ళిద్దరు కూడా సీజన్ సెవెన్ అనుకుంటా, season six sorry season six వీళ్ళ జా వీళ్ళ జో ఇది వీళ్ళిద్దరు బిగ్ బాస్కి రావడం జరిగింది. ఇద్దరు సీజన్ సిక్స్కి వచ్చారు. వీళ్ళిద్దరు జోడీ కూడా స్ట్రాంగ్గా ఉంటుందా లేదని చూడాలి మనమే. నెక్స్ట్ వచ్చేసి Dhanraj ధనరాజును Bhanu భానుశ్రీ తెలుసు కదా, భానుశ్రీ కూడా ఆ సీజన్లో మానస్తో పాటు వేసింది, అంటే ఫస్ట్ సీజన్లో మానస్తో పాటుగా జోడీగా వచ్చింది. ఈ సీజన్లో ధనరాజుతో వస్తుంది, చూడాలి. Bhanu అయితే బాగానే డ్యాన్స్ చేస్తుంది, మరి Dhanraj చేస్తాడా ఏడా తెలియదు మనకు. మా Dhanraj డ్యాన్స్ చేయంగా ఎక్కడ చూడలేదు కాబట్టి నాకు అంతగా ఐడియా లేదు. Bhanu అయితే సూపర్గా వేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఏడో జంట వచ్చేసి అఖిల్ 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 సార్దకు బాగానే డ్యాన్స్ చేస్తాడు. అంతకుముందు సీజన్లో కూడా వచ్చిండు, ఈ సీజన్లో కూడా మళ్ళీ రావడం జరిగింది అఖిల్. వసంతి వసంతి కూడా మన యావర్తో వచ్చేసింది, లాస్ట్ సీజన్లో యావర్తో వేసింది, మళ్ళీ ఇప్పుడు అఖిల్తో పాటుగా జోడీ వస్తుంది అన్నట్టు. వీళ్ళిద్దరు స్ట్రాంగే స్ట్రాంగ్గా అఖిల్ కూడా బాగా డ్యాన్స్ చేస్తాడు, తర్వాత వసంతి కూడా బాగానే డ్యాన్స్ చేయగలుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మన Manas Manas వచ్చేసి ఎవరితో వస్తున్నాడు అంటే ఒక్క నిమిషం సారీ, Manas వచ్చేసి షష్ఠివర్మతోని డ్యాన్స్ చేస్తున్నాడు. షష్ఠివర్మ Manas ఇద్దరు, షష్ఠివర్మ తెలుసు కదా డ్యాన్స్ ఈ సీజన్కి వచ్చింది ఆ అమ్మాయి, షష్ఠివర్మను తర్వాత Manas వీళ్ళిద్దరు ఈ అమ్మాయి ఆల్రెడీ డ్యాన్సరు, Manas కూడా సూపర్ డ్యాన్స్ చేస్తాడు, ఇక దీనికి చెప్పనవసరం లేదు, సూపర్గా ఉంటుంది అన్నట్టు ఈ జోడి కూడా. నెక్స్ట్ వచ్చేసి తొమ్మిదో జోడి. తొమ్మిదో జోడి వచ్చేసి Naini Pavani, తర్వాత శ్రీనివాస్. శ్రీనివాస్ ఈ సీజన్లో వచ్చిండు కదా వైల్డ్ కార్డ్ ఎంట్రీగా, ఫైవ్ ఫైవ్ స్టాంప్స్ అని వచ్చిండు కదా అప్పుడు ఆ టైంలో వచ్చిండు శ్రీనివాస్ సాయిను. తర్వాత ఈ Naini Pavani, Naini Pavani సూపర్ తోపులాగా డ్యాన్స్ చేస్తుంది ఈ అమ్మాయి కూడా. మరి శ్రీనివాస్ సాయి కూడా బాగానే డ్యాన్స్ చేస్తాడని నేను అనుకుంటున్నాను, చూడాలి. ఈ తొమ్మిది జంటలు మాత్రం ఇప్పుడు అంటే ఈ సీజన్లో పార్టిసిపేట్ చేయబోతున్నారు. తర్వాత వైల్డ్ కార్డుగా ఎవరు రాబోతున్నారు, అసలు వస్తుందా రావట్లేదు తనుజ అనే దాని గురించి మాట్లాడుకుందాం. వైల్డ్ కార్డుగా తనుజ అయితే రావట్లేదు, తనుజను అప్రూవ్ చేయరట. వైల్డ్ కార్డుగా తనుజ ఎవరితో పాటు చేయట్లేదు, చేయదు కూడా నేను అనుకుంటాను. ఎందుకంటే బయట జరిగినటువంటి ఇష్యూస్ చూసింది కదా, ఆ పైనటువంటి వచ్చినటువంటి నెగిటివ్ ట్రోల్స్ అవి ఎవరి ద్వారా వచ్చినాయి, ఏ పిఆర్లు అంటే ఎవరు పిఆర్లు ఆమెను నెగిటివ్ అంటే తనుజను నెగిటివ్ చేసిరో అర్థమైంది కాబట్టి వాళ్ళతోని మళ్ళీ కలిసి డ్యాన్స్ చేయడానికి ఇష్టపడదు. అందరూ కళ్యాణ్తో వస్తుంది కళ్యాణ్తో వస్తుందని చెప్పేసి అందరూ ఏదో డప్పు కొడుతున్నారు, కానీ కళ్యాణ్తోనైతే తనుజ అసలు అసలు రానే రాదు. మ్యాక్సిమంగా కళ్యాణ్కి ఒక ఫ్రెండ్ లాగా కూడా బయట ఉండకపోవచ్చు అని అనుకుంటాను. ఎందుకంటే వచ్చినటువంటి నెగిటివిటీ వల్ల తను మళ్ళీ కలిసి వాళ్ళు మూవ్ ఆన్ అయ్యి ఇద్దరు కలిసి మళ్ళీ ఏదైనా దేంట్లో ఎక్కడైనా పార్టిసిపేట్ చేస్తారంటే కష్టమే అని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఎందుకంటే అంతగా నెగిటివిటీ చేసినటువంటి పిఆర్ బ్యాచ్ కళ్యాణ్ బ్యాచ్ తనుజను, అందుకు తను డ్యాన్స్ షోలో పార్టిసిపేట్ చేయదు, చేయకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను. మీరు తనుజ కళ్యాణ్తో డ్యాన్స్ షో చేస్తే బాగుంటుందా లేకపోతే బయట ఫ్రెండ్షిప్ చేసుకుంటే బాగుంటుందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకెవరు వస్తున్నారు వైల్డ్ కార్డ్ జంటగా అంటే demon Pavan, Ritu Chaudhari వీళ్ళిద్దరు మాత్రం వస్తున్నారు వైల్డ్ కార్డ్ అంటే వైల్డ్ కార్డ్గా వీళ్ళిద్దరు రావడం జరుగుతుంది. ఈ రోజు వచ్చేసి నాలుగు జంటలు డ్యాన్స్ చేసినాయి. ఫస్ట్ జంట వచ్చేసి Sri Sathya వేసింది, Arjun Kalyan, వీళ్ళిద్దరు కూడా బాగానే డ్యాన్స్ చేసారు. Arjun Kalyan కంటే Sri Sathya బాగా చేస్తుంది, ఆ అమ్మాయి బాగానే డ్యాన్స్ పర్ఫార్మెన్స్ బాగా చేసింది. నెక్స్ట్ జంట వచ్చేసి Vishwa Neha, వీళ్ళిద్దరు కూడా బాగానే చేసారు. వీళ్ళిద్దరు వేసిన తర్వాత వీళ్ళిద్దరి మధ్య ఒక గేమ్ షో పెట్టడం జరిగింది. ఆ గేమ్లో Neha Vishwa ఇద్దరు విన్నర్ అవుతారు. విన్నర్ అయిన తర్వాత వాళ్ళకు ఒక పవరాస్త్ర అనే ఒక పవర్ ఇవ్వడం జరిగింది. ఆ పవరాస్త్ర పవర్ పవర్ ఏంటని నెక్స్ట్ రేపటి రేపు షోలో చెప్తా అని చెప్పేసి ప్రదీప్ గారు చెప్పడం జరిగింది. ఎందుకంటే రెండు ఇద్దరు కలిపి అంటే వీళ్ళిద్దరు కలిపి ఏదైనా డిస్కషన్ చేసుకోవాలన్నట్టు ఆ పవరాస్త్రలో. ఇప్పుడు ఒకలే ఇప్పుడు Neha Neha ఉందనుకో, సో ఓన్గా డెసిషన్ తీసుకోవడం రాదు, ఆ Vishwa లేనిది అంటే వీళ్ళిద్దరు ఏది చేసినా ఇద్దరు కలిసే కలి కలిసికట్టుగానే డెసిషన్ తీసుకునే పవర్ అంటది. ఏం పవర్ అనేది మనం రేపే చూడబోతున్నాం. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ అమరు అమర్ వేసిండు. తర్వాత Nainika, వీళ్ళిద్దరు కూడా డ్యాన్స్ పర్ఫార్మెన్స్. అమర్ వచ్చేసి ఫైర్గా అంటే నిప్పుగా వచ్చిండు, తర్వాత Nainika వచ్చేసి వాటర్గా వచ్చేసింది. వీళ్ళిద్దరు కూడా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇరగదీసిరు, సూపర్ తోపులాగా చేసిరు. నాలుగో జంట వచ్చేసి శ్రీనివాస్ సాయిను తర్వాత Naini Pavani Naini Pavani శ్రీనివాస్ సాయి మాత్రం ఎక్సలెంట్గా చేసిరు. డ్యాన్స్ అయితే మంచి కూల్ కంపోజ్గా చేసిరు, మంచిగా అనిపించింది డ్యాన్స్ చూస్తే. రేపు భలే చేస్తున్నాడు కదా సాయి కూడా, అంటే నేను ఆల్రెడీ Naini Pavan డ్యాన్స్ చూసిన కాబట్టి ఓకే అనిపించింది. కానీ ఇక్కడ శ్రీనివాస్ సాయి కూడా డ్యాన్స్ చేస్తాడని నాకు ఈ రోజు అర్థమైంది. చాలా బాగా చేసిండు, మంచిగా అనిపించింది, క్యూట్గా అనిపించింది. వీళ్ళిద్దరు జోడి కూడా బాగా చేసారు. వీళ్ళిద్దరికి వీళ్ళు అంటే నయని పవన్కి Amardeep వాళ్ళకు కూడా ఒక టాస్క్ పెట్టడం జరిగింది. ఈ టాస్క్లు వచ్చేసి Naini Pavani శ్రీనివాస్ సాయి విన్ అవ్వడం జరుగుతుంది. Amardeep ను Nainika ఇద్దరు టాస్క్ లూజ్ అవుతారు అన్నట్టు. వీళ్ళిద్దరు కూడా ఒక పవర్ వచ్చేసింది. ఆ పవర్ కూడా రేపే రివీల్ చేస్తారు అన్నట్టు. మొత్తం నాలుగు పవర్లు వచ్చినాయి. ఈ నాలుగు పవర్లు పెట్టినటువంటి పెంట ఏంటి ఏముండబోతుందని నేను అనుకుంటానంటే, వీళ్ళు రేపు అంటే నామినేషన్ చే వీళ్ళ కూడా నామినేషన్స్ ఉంటాయి కదా, వీళ్ళ కూడా పాయింట్స్ ఇవ్వాల్సి ఉంటుంది కదా, వీళ్ళు కూడా ఒక డేంజర్ జోన్లోకి వస్తారు కదా. అలాంటి టైంలో వీళ్ళు ఆ పవర్ని వాడుకోవడమా, లేకపోతే ఎవరినైనా సేవ్ చేయడమా, లేకపోతే ఎవరినైనా డేంజర్ జోన్లో పెట్టడమా అనేది డిస్కషన్ చేసేసుకొని పెట్టే పవర్ లాంటివి పవర్స్ ఇస్తున్నారు. ఎందుకంటే సీజన్లలో మనకు పవర్ అస్త్రా పవర్ అస్త్రా అని చెప్పేసి బిగ్ బాస్ సీజన్ మొత్తం చంపేటి కదా పవర్లతోటి. ఈ ఇప్పుడు బీ బీబీ జోడ్లో కూడా అలాంటి పవర్లే తీసుకొచ్చి వాడడం జరుగుతుంది అన్నట్టు. నెక్స్ట్ వీకర్లు ఎవరు, లూజర్లు ఎవరు, అంటే స్ట్రాంగ్ పర్సన్స్ ఎవరు అనేది మన రేపు నామినేషన్స్ అనేది కూడా జరుగుతుంది. ఆ నామినేషన్స్లలో కూడా ఎవరు వీకరు ఎవరు ఎక్కువ అంటే మనకు తెలిసి, నాకు నేను ప్రోమో చూసిన ప్రకారం అయితే మన ప్రియాంకకిను మణికంఠకి ఇద్దరికి ఎక్కువగా వచ్చినట్టు అర్థమవుతుంది. Sri Sathya కు Arjun Kalyan కి వీళ్ళకి వీళ్ళ జంటలకే ఎక్కువగా అందరూ వీళ్ళు వీక్ అని వీక్ అని డిసైడ్ చేసినట్టుగా అర్థమవుతుంది. మనం రేపు చూసినాక డిస్కషన్ చేసుకుందాం. ఇది ఈ జోడీలు. ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే మన తనుజ మాత్రం బిగ్ మన ఏమంటారు బీబీ జోడీకి మాత్రం రావట్లేదు. ఇదైతే ఫైనల్ డెసిషన్ నేను చెప్పాలి నేను చెప్పాలనుకున్నది. మీరు ఈ జంటలలో మొత్తం ఉన్నటువంటి జంటలలో ఏ జంటలు మీకు ఇష్టమైన జంట కామెంట్ చేయండి. నెక్స్ట్ రేపు వేయాల్సిన జంటలు ఉన్నాయి కదా, ఇంకా ఐదు ఉన్నాయి. ఆ జంటలు ఎవరు వేస్తారు, ఎవరు బాగా వేస్తారు అనేది రేపు మాట్లాడుకుందాం అన్నీ చూసినాకనే. ఇప్పుడు మీకు ఇష్టమైన జంట ఏదనేది కామెంట్ చేయండి. మీరు ఈ బీబీసీ BBJodi2 చూస్తున్నారా లేదనేది కూడా కామెంట్ చేయండి. ఒకవేళ విన్నర్ ఎవరైతే బాగుంటుంది అనేది కూడా కామెంట్ చేయండి. రాబోయే జంటల గురించి పక్కన పెట్టండి. ఇప్పుడు ఆడుతున్నటువంటి జంటలలో మీకు ఇష్టమైన జంట గురించి కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.